హాయ్ అండి, welcome back to our channel. ఇప్పుడైతే హెల్దీ రెసిపీస్లో ఇప్పుడైతే ఒకటి తయారు చేస్తున్నానండి టమాటాలతో. ఏ స్నాక్స్ చేసినా సరే పిల్లలు చాలా ఇష్టంగా ఇందులో ముంచుకొని తింటారు. అదేనండి టమాటా సాస్. ఇప్పుడైతే ఇంట్లోనే తయారు చేసుకుందాం. చక్కగా ఎర్రటి టమాటాలు తీసుకోండి, నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. ఇప్పుడు ఉల్లిపాయలో సగంలో సగాన్ని పావు వంతు వేసుకొని ఒక చెక్క, రెండు లవంగాలు, ఒక్క ఎండుమిరపకాయ వేసుకొని పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టేసుకోండి. టమాటాలు మనకి ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి చల్లారి పెట్టుకోండి. చల్లారినాక ఆ చెక్క లవంగాలు తీసి పడేయండి. మిక్సీలో వేసుకొని మెత్తగా చేసేసుకొని స్ట్రైనర్లో వేసి వడపోసేయండి. ఇలా చిన్న చిన్న సీడ్స్ ఏమైనా ఉంటే వచ్చేస్తాయి. ఇప్పుడు మందపాటి కళాయిలో కళాయిలో వేసుకోండి, ఎందుకంటే అడుగు పట్టకుండా ఉంటుంది. అలా కలుపుతూ ఉండండి. అది ఉడకడం స్టార్ట్ అయినాక మనం అరకప్పు పంచదార వేయండి. ఇప్పుడు ఇంకా బాగా దగ్గర పడ్డాక, ఇది దగ్గర పడిందా లేదో తెలియాలంటే మీకు ఒక పళ్ళులో ఒక చిన్న స్పూన్ వేసుకున్నారంటే వాటర్ వాటర్గా జారుతుంది. ఇప్పుడు ఇంకా కొంచెం దగ్గర పడ్డాక వేసుకుంటే చూడసారా చిక్కగా ఉంది. లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.